హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్నటి మ్యాచ్లో first match Rajasthan Royals versus C S K మధ్య మ్యాచ్లో సిఎస్కే ఫైవ్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫోర్టీన్ పాయింట్స్తో తన ప్లే ఆఫ్స్ని మరింత పటిష్ట స్థితిలోకి అయితే చేర్చుకోవడం జరిగింది. రాజస్థాన్కి లాస్ట్ ఫ్యూ మ్యాచెస్ నుంచి ఓటముల పరంపర అయితే కొనసాగుతుంది. వాళ్ళు ఒకే ఒక మ్యాచ్ గెలిస్తే దర్జాగా ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోవచ్చు, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. రెండు మ్యాచ్లు గెలిస్తే వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళిపోవచ్చు, అది వాళ్ళకు కూడా తెలుసు. అండ్ మరి ఎందుకు ఓటముల పరంపర కొనసాగుతుంది అనేది, దీని నుంచి ఎక్కడెక్కడైతే మిస్టేక్స్ అయితే ఉన్నాయో వీటిని అన్నింటినీ కరెక్షన్ చేసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే వీళ్ళకి పంజాబ్తో మ్యాచ్ అయితే ఉంది కాబట్టి తర్వాత ముందు ముందు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు సంజు. మంచి స్టార్టే వచ్చింది ఓపెనర్స్ నుంచి. థర్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ రావడం జరిగింది. అయితే ట్వంటీ వన్ రన్స్ వేసి బట్లర్ అవుట్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ రన్స్ వేసి జై యశస్వి జైస్వాల్ కూడా అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్స్ వ్యవధిలో ఇద్దరు ఓపెనర్లు అయితే త్వరగానే కోల్పోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి సంజు శాంసన్ అండ్ రియాన్ పరాగ్ ఇద్దరు కలిసి ఫార్టీ ప్లస్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. Fifteen runs Sanju Samson fifteenth ఓవర్లో అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి జురెల్తో కలిసి ఫార్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం ద్వారా జురెల్ ట్వంటీ ఎయిట్ రన్స్ వేసాడు, అవుట్ అయ్యాడు. లాస్ట్ వరకు రియాన్ పరాగ్ ఉండడం ద్వారా ఫార్టీ సెవెన్ రన్స్ వేశాడు. సో తను ఈ one forty plus respectable score రావడంలో కీలక పాత్ర వహించాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ త్రీ వికెట్స్ అయితే సిమర్జీ సమర్జిత్ సింగే తీసుకోవడం విశేషం. ఆ తర్వాత ప్రసాద్ దేశపాండేకి రెండు వికెట్లు అయితే వచ్చాయి. ఎక్స్ట్రాస్ కూడా చాలా తక్కువనే ఇచ్చారు, ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సిఎస్కేకి good start. Thirty two runs ఉన్నప్పుడు ట్వంటీ సెవెన్ రన్స్ వేసి రచిన్ రవీంద్ర ఒక క్యాన్యో స్మాల్ క్యాన్యో అయితే ఆడటం జరిగింది. ట్వంటీ సెవెన్ రన్స్ వేసాడు. ఆ తర్వాత Ruturaj Gaikwad twenty two runs వేస్తే చేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్స్ అన్ని స్మాల్ స్మాల్ పార్ట్నర్షిప్స్ అయితే రావడం జరిగింది. స్కోర్ తక్కువగా ఉన్నా కానీ స్మాల్ లిటిల్ పార్ట్నర్షిప్స్ అయితే పెట్టి వీళ్ళు విజయం వైపు అయితే వెళ్ళటం జరిగింది. Daryl Mitchell twenty two runs చేశాడు. ఇద్దరు సేమ్ స్కోర్స్. కానీ లాస్ట్లో సమీర్ రిజ్వీతో కలిసి గైక్వాడ్ మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం, మరో వికెట్ పడకుండా విన్నింగ్ అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. వీళ్ళ సైడ్ నుంచి అశ్విన్కి రెండు వికెట్లు, యూజీ చాహల్కి ఒకటి, ఒక రన్అట్. ఆ రన్అట్ కూడా వివాదాస్పదంగా జరిగింది. అంటే రన్కి వెళ్ళిన జడేజా తనకి బాల్ తగలడంతో మూడో ఎంపైర్ థర్డ్ ఎంపైర్ త్వరగానే అవుట్ అవడం ఇవ్వడం అయితే జరిగింది. ఇది చాలా చర్చకైతే దారితీసింది ఈ రన్ ఈ రన్అట్ వివాదాస్పదం. కానీ వాస్తవానికైతే మీరు చెప్పండి, నా దృష్టిలో అయితే ఇది అవుట్ కానే కాదు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. I will give the reply. And Shivam Dube మరొకసారి నిరాశపరచడం ఎయిటీన్ రన్స్కి. Moeen Ali Moeen Ali ten runs చేశాడు. పార్ట్నర్షిప్స్ అయితే thirty thirty five forty plus మాత్రమే రావడం అయితే జరిగింది. సో ఎయిటీన్ పాయింట్ టూ ఓవర్స్లోనే ఈ రన్చేజ్ అయితే పూర్తవ్వడం విశేషం. ఇక player of the match award అయితే టాప్ ఆర్డర్ వికెట్లు కూల్చినటువంటి సమర్జిత్ సింగ్ని player of the match award పలకరించింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.